పెద్దలు గౌరవనీయులు కురుమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ గారికి, మహేష్ గారికి, అదేవిధంగా పూజ్య కృష్ణ గారికి, మిగతా కురుమ సంఘం నాయకులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక వందనాలు. కురుమ కులం అనేది బీసీలలో అత్యంత వెనుకబడిన కులం. దాదాపు ఇది ఒక సంచార జాతి. డిఎన్పి వాళ్ళు కమిషన్ వచ్చినప్పుడు కురుమ కులము సంచార జాతిగా గుర్తించారు వాళ్ళు. ఎందుకంటే ఏళ్ళ నెలల తరబడి ఇంటికి రాకుండా గొర్రెలు మేపుకుంటూ దేశమంతా తిరుగుతారు. ఈరోజు బంజరు భూములు లేకపోవడం, పచ్చిక బయలు లేకపోవడం వల్ల గొర్రెలు మేపుకుంటూ రాయలసీమలు తెలంగాణ, తెలంగాణలో ఇంకా ఇక్కడ హైదరాబాదు, మహారాష్ట్ర దాకా గొర్రెలు మేపుకుంటా నెలల తరబడి ఇంటికి రాకుండా పోతున్నారు. అట్లాంటి సంచార జాతి అత్యంత వెనుకబడిన కులమైనటువంటి కురుమలకు ప్రభుత్వం విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ అభివృద్ధికై ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు గాను మొన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించారు యాదవులకు కురుమలకు ఒకటి. అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా కురుమలకు వేరు, యాదవులకు వేరు, రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఈ రెండు గొర్రె కాపరులైనా కురుమలు అత్యంత వెనుకబడి ఉన్నారు చదువులో కానీ ఇంకా అనేక రంగాల్లో. ఈ తేడా రాకుండా ఈ కులాలను అభివృద్ధికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడానికి కురుమ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాదు, దీనికి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ఈ కులం యొక్క అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరేళ్ళు అయితే కూడా కురుమలు ఇంకా పిల్లలకు చదువులు లేవు, వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి లేదు, ఇంకా అడవి జాతి లేక జీవించుకుంటా పొద్దున పోయి సాయంత్రం గొర్రెలు మేపుకుంటూ అడవులలో వండుకుంటూ నెలల తరబడి సంచార జీవులు లేక పోతున్నటువంటి ఒక నిబద్ధత కలిగిన కులం, నిజాయితీ కలిగినటువంటి కులం గొర్రె కాపరులు. ఈ గొర్రె కాపరుల కులానికి, నిజాయితీ కలిగినటువంటి కులానికి ప్రభుత్వం ఒకవైపు రాకెట్ యుగంలో పరిగెత్తుతుంటే అనేక మంది అన్ని కులాలు డెవలప్ అవుతుంటే, అగ్రకులాలు డెవలప్ అవుతుంటే బీసీ కులమైనటువంటి కురుమలను నిర్లక్ష్యం చేయడం ఎట్టి పరిస్థితుల్లో సహించరాని విషయం. తప్పనిసరి కురుమల లోపల కూడా ఈరోజు చదువుకున్న యువకులు, మేధావులు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఇందులో ఉన్నారు. గొప్ప చరిత్ర కలిగినటువంటి కులం, దేవుళ్ళు కలిగినటువంటి కులం, రాజ్యాలు ఏలినటువంటి కులం కురుమ కులం. కాబట్టి ఈ కులం యొక్క అభివృద్ధికి ప్రత్యేక కార్యాచరణ రూపొందించి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా వచ్చే ఇప్పుడు ఎన్నికలు, ఈ ఎంపీ ఎన్నికలు అయిపోయిందడివే నామినేటెడ్ పోస్టులు ఇస్తామన్నారు. మొన్న నామినేటెడ్ పోస్టులు వచ్చి కుర్మలకు ఒక్కటి కూడా లభించలేదు ప్రాతినిధ్యం. కుర్మలలో ఎలిజిబుల్ ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అందులోపల వచ్చే ఎన్నిక వచ్చే వచ్చే నామినేటెడ్ పోస్టులో కుర్మలకు ఒక వైస్ ఛాన్సలర్ పోస్టు, అంతేకాకుండా కార్పొరేషన్లో రెండు కార్పొరేషన్లు కుర్మలకు ప్రత్యేకంగా కేటాయించాలి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్లు, అదేవిధంగా సమాచార శాఖ కమిషనర్లుగా అందులో కూడా కుర్మలకు ప్రత్యేకంగా ప్రాధాన్యత కల్పించాలి. సమర్థులైనటువంటి వారు, విద్యావంతులు, మేధావులు ఈ కులంలో ఉన్నారు. వాళ్ళ యొక్క శక్తియుక్తులను ప్రభుత్వ యంత్రాంగం లోపల ఉపయోగించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తాను. అంతేకాకుండా కుర్మలకు ఇంతవరకు మంత్రి పదవి లేదు. అందుకే వచ్చే మంత్రి పదవి విస్తరణ లోపల కురుమలకు ఖచ్చితంగా మెజార్టీ జనాభా కలిగినటువంటి కురుమలకు ఓ మంత్రి పదవి ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. అదే కాకుండా రాజకీయంగా కురుమలకు చాలా అన్యాయం జరిగింది. కనీసం దాన్ని సర్దుబాటు చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. బీండ్ర ఐలయ్య కురుమ కులం నుంచి ఒకే ఒకడు ఎన్నికైండు ఆలేరు నుంచి, ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను సూచిస్తున్నాను. అదేవిధంగా గతంలో ఊరు బోర్డు ఉండేది. ఊరు బోర్డు ఉంటే ఫైనాన్షియల్గా కుర్మ కులాన్ని ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇస్తుంది, అనేక స్వచ్ఛంద సంస్థలు గ్రాంట్ ఇస్తాయి. దాంతో ఊర్ను ఎంకరేజ్మెంట్ చేసినట్టుంటుంది, అదేవిధంగా గొర్రెలను మేపుకోవడానికి ప్రోత్సహించినట్టుంటుంది. కాబట్టి ఊరు బోర్డు ఎంపిక జోగిపేట ఉండే అప్పుడు అది ఇప్పుడు దాన్ని ఎంపిక చేసుకొని ఊరు బోర్డుని ఏర్పాటు చేసి గొర్రె కాపాడడం వృత్తిని మరింత ప్రోత్సహించాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.